హలో, నేను CS రావు. సినిమా పరిశ్రమకి అతను ఒక విలన్, సినిమా లవర్స్కి మాత్రం అతను అభిమాని. అతనే ఇమ్మంది రవికుమార్, ఐబొమ్మ ఓనర్, ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, ఆయన్ని వ్యతిరేకంగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనే దాని మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర సువేరా గారు అలియాస్ సుంకర వెంకటేశ్వరరావు గారు, అందరికీ పరిచయం ఉన్నటువంటి కొండయ్య గారు ఉన్నారు. ఇంటరాక్ట్ అవుదాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఐబొమ్మ ఇప్పుడు పెద్ద ఇష్యూ, అది పోలీస్ వర్సెస్ ఐబొమ్మ అన్నట్టుగా ఉంది. ఈ ఇష్యూలో పోలీసులు కరెక్ట్గా వ్యవహరించారు అనిపిస్తుందా?
పోలీసులు కరెక్ట్గా వ్యవహరించారా లేదంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. పోలీసులు కంప్లైంట్ ఇచ్చినప్పుడు అరెస్ట్ చేయాల్సింది ఎవరినైనా చేయాల్సింది చట్ట ప్రకారం. అట్లాగే అరెస్ట్ చేశారు. అంతేగాని వాళ్ళ హీరోయిజం దాంట్లో గొప్పతనం ఏమీ లేదు. పోలీసులు తెగబడిపోయేదేమో, అతనే ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ కూడా కాదు కదా అంత పెద్ద హైప్ చేయటానికి. మీరు ఇంట్రొడక్టరీ దాంట్లో రిమార్క్స్లో ఒక మాట మాట్లాడారు, సినిమా ఇండస్ట్రీకి అతను పెద్ద విలన్ అని. మీరు నిజంగా సినిమా పరిశ్రమకి ఇవాళ ప్రస్తుతం విలన్లు ఎవరంటే సినిమా రంగంలో హీరోలు, నిర్మాతలు వాళ్ళే, వాళ్ళకి వాళ్ళే విలన్లు. ఎవరు బయట వాళ్ళు ఎవరు విలన్లు లేరు. అంతే తప్పించి ఆ కుర్రాన్ని విలన్ అనాల్సిన అవసరం ఏం కాదు. అతను విలన్గా చేయాల్సిన చేసిన పనులు కూడా ఏమీ లేవు.
సిన్ అంటే ఇరవై ఐదు వేల సినిమాల్ని అతను పైరసీ చేశాడని కదా అతని మీద ఉన్న ఆరోపణ.
ఎట్టా ఇంటి దొంగలు ఎవరు, అతనికి ఎట్టా వెళ్ళినాయి అవన్నీ, ఏ రకంగా వెళ్తే ఇరవై ఐదు వేల సినిమాలు వెళ్ళటం అంటే, మీ ఇంట్లోకి వచ్చి దొంగతనం చేయాలంటే తాళాలు పగల కొట్టాలి, తలుపులు పగల కొట్టాలి, బీరువాలు పగల కొడితేనే కదా దొంగ వచ్చి ఇది చేసేది. ఎట్లా వెళ్ళినాయి నిర్మాతలకి తెలియదా? ఎవరి ద్వారా వెళ్తున్నాయి? ఎక్కడుందా బ్యాంక్ అంతా? డేటా బ్యాంక్ ఉంటేనే కదా జరగాల్సింది. దాన్ని ఎవరో ఇచ్చి ఉండాలిగా, ల్యాబ్ వాళ్ళు లేకపోతే ఎవరో ఒకళ్ళు ఇచ్చి ఉండాలిగా, క్యూబ్ వాళ్ళు, విఎంఎఫ్ఎక్స్ వచ్చినాయి కొన్ని కంపెనీలు
అదే వాళ్ళలో మొత్తం ప్రింట్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళలో ఎవరో ఒకరు ఇచ్చి ఉంటేనే సాధ్యం.
ఇచ్చింటే సాధ్యం కదా. మరి అది మీ మీ మీది మీరు ప్రక్షాళన చేసుకోండి. మీ ఏడవలేని ఏడుపులు వాళ్ళ మీద ఏళ్ళ మీద పడి సామెత ఉంటుంది, కూతురు కానీ లేకపోతే అల్లుడి మీద పడి ఏడిచారని చెప్పి. మీరు తీసిన ద దరిద్ర సినిమాలన్నీ తీసి కథా కథనాలు నటన ఏమాత్రం లేకుండా ఊరినే డబ్బు మాత్రంతో పోతే నిర్మాత కదా సంకనాకి పోయేదని చెప్పి మీ ఇష్టానుసారం బడ్జెట్లు పెంచేసుకున్నట్టు హైప్ చేసి సినిమాలు చేసి బోర్లా పడి మా సినిమా పో పోవటానికి ఫ్లాప్ అవటానికి ఆ ఇమ్మడి ఐ బొమ్మే కారణం అని చెప్పి ఈ ఏడుపులు ఎందుకు? మీరు వాళ్ళు తీస్తున్న సినిమాలు ఏ రకమైన గొప్ప సినిమాలని మీరు ఇతరుల మీద పడతారు? ప్రజల చేత చేత్కారానికి గురవుతున్నటువంటి సినిమాలు మీరు నిర్మిస్తున్నారు.
అంటే పైరసీ కారణంగా కలెక్షన్స్ తగ్గిపోతున్నాయి, ఇది వాళ్ళు అనేది.
ఏం ఏం కలెక్షన్స్ తగ్గిపోయినాయి? ఏ సినిమాకి తగ్గిపోయినాయి? ఇప్పుడు బలగం ఉంది, తగ్గిందా? బలగం మరి ఇదే టైంలో వచ్చిందేగా, మొన్న వచ్చిన సినిమానేగా, అది మరి ఆడలేదా అని ప్రతి ఒక్కళ్ళు ఆదరించలేదా అందరూ? ఈ ఏడుపులు ఎందుకు?
ఇప్పుడు వాళ్ళు హీరోలు కాదండి, వాళ్ళు జీరోలు, వాళ్ళు పరాన్నజీవులు, సంఘ విద్రోహులు సినిమా ఇండస్ట్రీలో. నాకు నా నమ్మకం అది, అంతే, నా వ్యక్తిగతమైన అభిప్రాయం.
అంటే ఎలా ఎలా ఏ యాంగిల్లో చూస్తే మీకు సంఘ విద్రోహ శక్తుల్లాగా వాళ్ళు కనిపిస్తున్నారు?
వాళ్ళు తీసే సినిమాలో కథనాలు, వాళ్ళు దాంట్లో మాట్లాడే భాష, డైలాగులు, హీరోయిన్ యొక్క శృంగారాన్ని పేరుతో అంగాంగ ప్రదర్శనలు, అసభ్య అశ్లీల పాటలు, జుగుప్సాకరం, కనీసం ఎలాంటి సందేశాత్మకంగా కాను లేకుండా ఉండటం సినిమాలు అనేవి, దాంట్లో సామాజిక నేపథ్యం, రాజకీయ కోణంలో రాజకీయంగా సెటైరికల్గా చేయొచ్చు ఏమన్నా కావాలంటే. అట్లాగే అన్నదాతలకి, రైతులకి, నిరుద్యోగ యువతకి ఏదన్నా భరోసా ఇచ్చే విధంగా, మోటివేట్ చేసే విధంగా, లేకపోతే ఏదన్నా బోర్డర్లో కథనాలను తీసుకుని సైనికులు అని ఒక హీరోయిజంగా చేస్తా, లేకపోతే క్రైమ్ కిల్లర్ అయితే ఏదన్నా పోలీసులను హీరోయిజ్గా చేస్తా, వాళ్ళు చేసిన ఛేదించిన మంచి సబ్జెక్టులను ఏదన్నా కేసులు ఉంటాయి కదా, జటిలమైన కేసులను తీసుకుని చేయొచ్చు.
అవును.
దాంట్లో కూడా కుటుంబ నేపథ్యాన్ని పెట్టవచ్చు. ఏమైనా ఉమ్మడి కుటుంబాల గురించి చెబుతున్నారా? తల్లిదండ్రులని ఎట్లా పోషించాలి, ఎట్లా గౌరవించాలని వీళ్ళు ఏమైనా చెప్పారా? ఒక స్మగ్లర్ని హీరోగా చేయటం, ఒక పోలీసుని విలన్గా చేయటం, ఆ పోలీసు వేషంలో ఉన్న మహిళల చేత శృంగారమైన డ్యాన్సులు వేయించటం, ఇదే వీళ్ళు చెప్పింది.
మరి ఇన్ని చేస్తున్నప్పుడు దీనికి ఒక వ్యవస్థ ఉంది కదా, సెన్సార్ బోర్డు అనేది ఒకటి ఉంది కదా.
సెన్స్ ఉంది.
మరి అది అది పర్మిషన్ ఇచ్చినప్పుడు మన హీరోలను లేదా సినిమా ఇండస్ట్రీని ఎలా తప్పు పట్టగలం?
ఇప్పుడు అదే నేను చెప్తాను. ఇప్పుడు ఏలు మందే కన్ను మందే అంటారు. ఇప్పుడు అందరూ ఆ లేకమైపోయారు. మీరు అన్నదంటే అక్కడికే వస్తా. ఇప్పుడు ఇట్టు ముందా చెట్టు ముందా కోడి ముందా గుడ్డు ముందా అనే చర్చ మొదలైంది అనుకోండి, చెప్పడం కష్టం. ఇప్పుడు ప్రభుత్వాలు, సినిమా ఇండస్ట్రీ అనేది ఒక స్వలింగ సంపర్కం కలిసిపోయారు. ఎటువంటి సందేహం అనేది ఇది. ఎందుకంటే వ్యక్తిత్వ వ్యక్తిత్వాలు, నాయకత్వ లక్షణాలు వెన్నెముకలు లేని వాళ్ళందరూ రాజకీయాల్లోకి వచ్చేసారు.
ఒకప్పుడు వేరువేరుగా ఉండేది,
వాళ్ళ పార్టీలకి అగ్రస్థానంలోకి వచ్చేసారు. వాళ్ళకి face value, base value, credibility లేదు రాజకీయ నాయకులకి. వాళ్ళు ఎట్ట తయారయ్యారంటే మాకు లేదు కాబట్టి ఈ సినిమా ప్యాడింగ్ కనుక మేము తెచ్చుకుంటే మేము వచ్చేస్తారు అనే పిచ్చి వ్యామోహంలోకి వెళ్తున్నారు. సినిమా వాళ్ళని చూసి ఓట్లేసిన దాఖలాలు ఎక్కడా లేవు. ఇది ఒక రాంగ్ పర్సెప్షన్. ఏంటంటే సినిమా వాళ్ళని చూస్తే జనాలు వచ్చి ఓట్లు వేసేస్తారు అనేది ఒక రాంగ్ పర్సెప్షన్ రాజకీయ నాయకుల్లో ఉంది. దుర్మార్గం, దురదృష్టకరం,
కానీ ఎన్టీ రామారావు గారిని మోడల్గా చూపిస్తారు కదా ఈ విషయంలో.
అదే దౌర్భాగ్యం. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ఆయన సినిమా వ్యామోహంతో జనాలు ఓట్లు వేయలేరు. అక్కడే తప్పు పడుతుంది సమాజం. ఆయన కష్టపడిన కష్టం, ఆయన సిద్ధాంతం, పార్టీ సిద్ధాంతం. ఆ రోజు మీ వయసు ఎంతో తెలియదు, నాకు కూడా అప్పుడు ఓటు హక్కు లేదు. మా తాతల ఇళ్లలో, మా గ్రామాల్లో ఉండే పెద్దలందరూ, మా తాతలు అందరూ కూడా మొఖానికి రంగులు వేసుకున్నాడు పార్టీ పెట్టాడంట, వీళ్ళందరూ వెళ్తే గెలుస్తాడంట, ముఖ్యమంత్రి అవుతాడంట, ఏడు సార్లు అని హేళన చేసేవారు.
అవును, కాంగ్రెస్ వాళ్ళు అదే అన్నారు ప్రెస్ మీట్లు పెట్టి.
కాంగ్రెస్ వాళ్ళు ట్రెడిషనల్గా కాంగ్రెస్ ఫ్యామిలీలు, కమ్యూనిస్టులు అందరూ కూడా ఆయన నమ్మలా.
అవును
కానీ ఆ రోజు ఏంటంటే సుబ్బారావు గారు, మీరు జర్నలిస్ట్గా మీరు అబ్జర్వ్ చేయండి, చరిత్రను అబ్జర్వ్ చేయండి. అప్పటికి కాంగ్రెస్ మీద విపరీతమైన జనాల్లో ఏహీభావం, వ్యతిరేకత తీవ్రంగా వచ్చేసింది. అప్పటి వరకు మా నిద్రాణంగా ఉన్నటువంటి ప్రతి మనిషిలోనూ వ్యక్తిత్వం అనేది, ఆత్మగౌరవం అనేది ఉంటుందండి. ఒక పూట తినకపోయిన ఆత్మగౌరవం చంపుకోరు మనుషులు ఎవరు కూడా జనరల్గా. ఆయన ఆత్మగౌరవాన్ని తట్టి లేపారు, తట్టి లేపారు. ఆయనకు అప్పటికే ఒక ఆరా ఆరాధనీయ భావం అనేది ఉంది. ఎందుకంటే ఆయన తీసిన సినిమాలు అటువంటి సంఘానికి, సమాజానికి, కుటుంబాలకు ఉపయోగపడే విధంగా ఉమ్మడి కుటుంబం అని, రైతు రైతులు సమస్యల మీద తీసిన సినిమాలు అందరికీ గుండెల్లోకి గుడిసెల్లోకి దగ్గరైపోయిన మనిషి కృష్ణుడిగా రాముడిగా వేషం వేస్తారు.
అవును.
ఇవన్నీ కలిసి ప్ర ప్రభుత్వ వ్యతిరేకత అనేది మెయిన్గా ఇగ్నైట్ అవటం మూలాన అప్పటికి నలుగురు ముఖ్యమంత్రులు మారటం, రా రాజీవ్ గాంధీ గారు బేగంపేట ఎయిర్పోర్ట్లో ఒక ముఖ్యమంత్రిని అవమానం చేశాడు అనేది బాగా ఇదవటం, టిఎన్జీ గారిని ఇది చేశారని ఇవన్నీ కూడా వెళ్ళి ఆ టైంలో మీడియా కూడా రామోజీరావు గారు ఈనాడు పేపర్ కూడా చాలా బలంగా సపోర్ట్ చేసింది, దాన్ని బాగా తీసుకెళ్ళింది.
టిఎన్జీ గారినా?
తీసుకెళ్ళిన అప్పుడు ఇంత తీవ్రమైన కక్ష సాధింపులు కూడా ఈ వాళ్ళు ఉన్నంత రాజకీయ కక్ష సాధింపులు ఆ రోజుల్లో లేవు. అప్పటికే రామోజీరావు గారిని తీసుకెళ్ళి అసెంబ్లీలో నిలబెట్టి కక్ష సాధించాలని ట్రై చేసినా కూడా అది కుదరలా. మీకు తెలిసే ఉండి ఉంటుంది, just before Telugu Desam party inception టైంకి.
అవును
ఈ పర్యవసానాలు ఆ రోజు వచ్చింది సినీ వ్యామోహంతో ఓట్లు వేయటం కాదండి, ఆయన మీద ఉన్న నమ్మకం, నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకం, ఆ రోజుకి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, కొత్త నాయకత్వం వస్తుందనేది ఒక ఇది. ఎన్టీ రామారావు గారు ప్రతిపాదించిన తెలుగుదేశం ఆ రోజు నాదెళ్ల భాస్కరరావు గారు, ఎన్టీ రామారావు గారు ఇద్దరూ తెలుగుదేశాన్ని స్థాపించడం జరిగింది. సిద్ధాంతపరంగా నాదెళ్ల భాస్కరరావు గారు ఆ పార్టీని ఒక ఇదిలాగా చేస్తే, ఈయన దాని ఇమేజ్ని, ఈయనకున్న ఫేస్ వాల్యూతో దాన్ని బాగా ప్రజాబాహుళ్యంలోకి వెళ్ళటం చేసుకొచ్చారు.
అవును
పార్టీ ఎస్టాబ్లిష్ చేశారు. చేసినప్పుడు ఆ పార్టీ ద్వారా ప్రతిపాదించబడినటువంటి నాయకత్వం చాలా కొత్త నాయకత్వం సుబ్బారావు గారు. మీలాంటి జర్నలిస్టులని అందరినీ, మచ్చలేని వాళ్ళందరినీ కొత్త తెల్ల పా తెల్ల పేజీలను తీసుకొచ్చి నాయకులుగా నిలబెట్టారు.
అవును
ముప్పై ముప్పై ఐదేళ్ల వయసులో, పాతికేళ్ల వయసులో ఉండే యూనివర్సిటీలో చదివి వచ్చిన డాక్టర్లని, ప్రొఫెసర్లని, లెక్చరర్లు వీళ్ళందరూ, ముద్దుకృష్ణనాయుడు గారు, ఇక్కడ మనం మో మోతుపల్లి నరసింహ గారు, కడియం శ్రీహరి గారు, ఇటు అందరూ, మాధవరెడ్డి గారు, జా జానారెడ్డి గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా అప్పటి వరకు తెరిచిన పుస్తకాల్లాగా ఉన్నారు.
అవును అంత ప్రొఫెషనల్స్ అందరినీ తీసుకొచ్చారండి.
కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి ఆరోపణలు లేవు. ప్రజలందరూ కూడా కొత్త నాయకత్వాన్ని ఆశీర్వదించారు వాళ్ళు. అందుకని అది పది ముప్పై ఏళ్ళు పార్టీ బలంగా నడుచుకునే వాళ్ళు కూడా నడుస్తూ వచ్చింది. మరి అదే సినిమా ఇమేజ్ అంత దరిదాపుగా అంత ఇమేజ్ ఉంది అని అనుకున్న చిరంజీవి ఎందుకు బోల్తా పడ్డాడు? మరి సినిమా ఇమేజ్ ఉంటే ఓట్లు పడాలిగా. మరి పవన్ కళ్యాణ్ ఎందుకు బోల్తా పడ్డాడు? మరి అతనికి అంత ఇమేజ్ ఉందిగా.
మరి ఏం తక్కువైందని మరి వాళ్ళకి సీట్లు రాలేదు, ఓట్లు రాలేదు, అంతా చూసి ఇచ్చేసేటట్టు ఎంతమంది పార్టీలు పెట్టి మూత వేసుకోలేదు.
అంటే సరైన సమయంలో సరైన టైంలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు, సక్సెస్గా, అందుకు సక్సెస్ అయ్యారు.
అంతే. ఆ రోజుకి ఆ రోజుకి ప్రత్యామ్నాయం కావాలని సమాజం కోరుకుంటాను సుబ్బారావు గారు. దానికి ఈయన ధైర్యం చేసి ముందుకు వచ్చారండి. ముందుకు వచ్చినప్పటికి ఆయనకు సపోర్ట్ చేసిన, రాజకీయ పరంగా సపోర్ట్ చేసిన నాయకులు కూడా బలంగా ఉన్నారండి. అప్పటికి ఏ మాట మాట ఎవరికి ఇష్టం ఉండే ఎవరికి ఇష్టం లేకపోయినా ఆ రోజుకు తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా నిలబడింది నాదెళ్ల భాస్కరరావు గారు, తర్వాత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, బెజవాడ పాపిరెడ్డి గారు, ఇటువంటి వాళ్ళందరూ ఒక మింటే పద్మనాభం గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా అప్పటికి యాంటీ కాంగ్రెస్లో ఉన్నటువంటి శక్తులన్నీ కూడా ఆయన అమ్మటికి సోషలిస్ట్ భావాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ సత్యనారాయణ గారు, నల్గొండ జిల్లాలో సత్యనారాయణ గారు, తర్వాత ఈ ఎనభై నాలుగు నాదెళ్ల భాస్కరరావు గారి ఎపిసోడ్ అయిపోయిన తర్వాత లోక్దళ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఇటు వచ్చేసారు. ఆ రోజుకి రైతు పక్షాన్ని నిలబడే గౌతు లచ్చన్న గారు లాంటి వాళ్ళు, తర్వాత యలమంచిలి శివాజీ గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా రైతు
ఎందుకంటే యాంటీ కాంగ్రెస్ అంతా పోలరైజేషన్ అయితే అదే బోర్డరు అక్కడి నుంచే సినిమా వాళ్ళు రాజకీయం రెండు మిక్స్ అయిపోయాయి అనేది.
పోలరైజేషన్. పులిని చూసి నక్క నక్క వాతలు పెట్టుకోవచ్చు అని మేము కూడా అయిపోవచ్చు అని చాలామంది దెబ్బలు తిన్నారు. తర్వాత ఏమైపోయిందంటే ఆ పర్సెప్షను సినిమా వాళ్ళని చూస్తే మనకు ఓట్లు వేస్తారు అని చెప్పి కాంగ్రెస్ మరి చిర కృష్ణ గారిని తీసుకెళ్ళి నిలబెట్టిన తర్వాత ఓడిపోవటం జరిగింది. తర్వాత ఆవిడ జమున గారిని తీసుకెళ్ళారు.
జమునా తీసుకు తర్వాత శారద, ఇలాంటి చాలామంది, శారద గారు అదే తెలుగుదేశం అనే, సత్యనారాయణ గారు, కోట కోట శ్రీనివాసి.
అవన్నీ శారద గారు కా తెలుగుదేశం నుంచి వీళ్ళందరూ ఫెయిల్ అయ్యారుగా. సత్యనారాయణ గారు ఇవన్నీ బీజేపీ నుంచి కోటా శ్రీనివాసరావు, వీళ్ళందరూ ఫెయిల్ అయిపోయారు కదా. ఒకసారి వచ్చారు, ఇదయ్యారు. అంతేగాని వీళ్ళ సినిమాలు వీళ్ళని చూసి ఓట్లేలే ప్రజలు. ఆ రోజుకి ఆ నిలబడిన పార్టీ మీద, ఆ ప్రభుత్వ వ్యతిరేకత మీద ఉన్నదాన్ని వాళ్ళకి ఓట్లుగా పడినాయి తప్పించి వీళ్ళ ముఖాలు చూసి, సినిమా వాళ్ళ ముఖాలు చూసి ఓట్లు వేయడం అనేది ఇంపాసిబుల్ అండి, ఎక్కడ జరగదు.
సరే, అంటే మీరు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని పొలిటి పొలిటికల్ రంగాన్ని రెండింటిని వేరువేరుగా చూడగలుగుతున్నారా ఇప్పుడు?
ఇప్పుడు దురదృష్టం చేత అదే అనే స్వలింగ సంపర్కం జరుగుతుంది ఇద్దరి మధ్య అని. దానికి తోడు ఏంటంటే కొత్తగా ఇవాళ దౌర్భాగ్యం ఏంటంటే మీడియా కూడా ప్రవేశించింది. మీరు జాతీయ స్థాయి నుంచి ఇక్కడ హైదరాబాద్ స్థాయి వరకు మీడియా కూడా వాళ్ళ మనుగడ కోసం అటు రాజకీయ నాయకుల్ని ఇటు సినిమా వాళ్ళని పట్టుకుని వాళ్ళు వ్యూయర్షిప్ కోసం వాళ్ళ ఆడియో ఫంక్షన్స్, సినిమాలు ఇవన్నీ ప్రమోట్ చేస్తా వాళ్ళు వాళ్ళు మీడియా వాళ్ళు తయారయ్యారు.
అసలు పొలిటికల్ పార్టీలో మీడియాలు పెట్టుకున్నాయి కదండి డైరెక్ట్గా
చెబుతున్నా, వాళ్ళు పెట్టారు. తర్వాత ఛానల్స్ వాళ్ళకు కూడా వ్యూయర్షిప్ కావాలంటే, ప్రజల్లో నుంచి కావాలంటే ఈ సినిమా ఫంక్షన్స్, ఆ హీరో ఏం కారు ఎక్కాడు, ఆ హీరో ఏంటి ఏం ఫంక్షన్ జరుగుతుంది, ఇటువంటి పనికిమాలిన వార్తలన్నీ వేసి వీళ్ళు సమాజాన్ని వీళ్ళు విచ్ఛిన్నం చేస్తున్నారు మీడియా.
సినిమా.
వాళ్ళు చూపిస్తున్నారు కదా అని చెప్పి వీళ్ళు కూడా ఆ రోజుకి కనపడితేనే ప్రజల్లో బతుకుతాం, లేకపోతే మనకు మనుగడ లేదని వీళ్ళు వాళ్ళని ఇది చేసుకుంటాం. తర్వాత ప్రభుత్వాల పంచం చేరితే మాకు స్థలాలు వస్తాయి, మేము చేసే అసాంఘికమైన కార్యకలాపాల మీద పోలీసులు చర్య ఉండదు. డ్రగ్స్, ఇవాళ హైదరాబాద్లో డ్రగ్స్ ఏమైందండి?
డ్రగ్స్ డ్రగ్ పెడ్లర్స్ ఎవరు? పబ్బులు నడుపుతుంది ఎవరు? మీరు కాదా? మీకు మాట్లాడే నైతికత ఎక్కడుంది? మీరు ఇతరులని ibomma ravi ని వాళ్ళ వీళ్ళ మీద కేసులు పెట్టి మీరు ఏదో శుద్ధపోసలాగా మాట్లాడితే మీ మీ కంతలేంటి? మీ దగ్గర ఉన్న గురువింద గింజలాగా మీ కింద పెట్టుకుని మీరు ఇతరులను అంటమేంటి? ఇవన్నీ కదా. తర్వాత ప్రధానంగా ఇంకోటి, తెలుగు హైదరాబాద్లో సినిమా ఇండస్ట్రీ రావాలి, తెలుగు ప్రాంతాల్లోకి రావాలని మద్రాసు నుంచి రావాలని చెప్పి ఇక్కడ ఫిలిం నగరు పెట్టి స్టూడియోలు ఇచ్చారు.
అవును,
ఇవాళ స్టూడియోలు ఏమైపోయినాయి?
ఉన్నాయి కదా, అన్నపూర్ణ స్టూడియో ఉంది.
కమర్షియల్గా వ్యాపారాలు జరుగుతున్నాయో లేవో దాంట్లో మీరు ఇచ్చిన మౌఖికమైన సినిమా కోసం చేశారు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలుగా మార్చుకున్నారు మీరు. అందుకనే కదా ప్రభుత్వాలు పంచం చేరుతుంది అందరూ కూడా. తర్వాత చిత్రపూరి కాలనీ పేరుతో ఇవాళ జరుగుతున్న దారుణాలు ఏంటి అక్కడ? చిత్రపూరి కాలనీలో అసలు ఎవరు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బయట వాళ్ళు ఎంతమంది చొరబడ్డారు దాంట్లో? ఇప్పుడు అక్కడ డేటా బయటికి తీయండి, అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బయట నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని. మరి అది పట్ కోర్టు కేసు నడవచ్చండి.
ఆల్రెడీ కోర్టు కేసు నడుస్తుంది దాని మీద.
హీరోలు ఏం చేశారండి? వాళ్ళు సిపి పక్కన కూర్చుని పెద్ద పెద్ద భూషణాలు మాట్లాడేవాళ్ళు. వీళ్ళందరూ ఇంటిని సరిదిద్దుకోవచ్చు కదా. అక్కడ కార్మికుల మధ్య దొంగలు ప్రవేశించారు, ఇతరులని అన్యులు వెళ్ళిపోయి ఇతర వాళ్ళు వెళ్ళిపోయి దాంట్లో ప్రవేశించినప్పుడు తప్పని చెప్పాలి కదా. మీరు ఇన్ని మాట్లాడుతున్నప్పుడు మా నష్టం జరిగిపోతుంది అన్నప్పుడు మీరు ఎవడబ్బ సొమ్మని దోసుకుంటారు? ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని.
అసోసియేషన్ ఉంది కదా, మా అసోసియేషన్ ఉంది, ఇవన్నీ
అన్నీ ఉన్నాయండి. వీళ్ళు వీళ్ళు కాదు దాంట్లో మెంబర్లు కాదు, వీళ్ళు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వీళ్ళందరూ మెంబర్లేగా.
మెంబర్లు అయినప్పటికీ అసోసియేషన్ అనేది ఒకటి ఉన్నప్పుడు నిర్మాతల మండలి ఉంది, తర్వాత అక్కడ ఛాంబర్ ఆఫ్ ఫిల్మ్ ఛాంబర్ ఉంది.
అవునండి, ఉంటే మిమ్మల్ని కాదని వెళ్ళరు కదా, మీరు తప్పుకోలేరు కదా. వాళ్ళు ఉంది కదా అని వాళ్ళకి అప్పచెప్పి మీరు తప్పుకోలేరు కదా. వాళ్ళు ఊరినే తోలుబొమ్మలను అడ్డు అడ్డం పెడుతున్నారు పప్పెట్లు. మీరే మీ వాళ్ళే ఉంటారు, మీ బామరుదులు, మీ తమ్ముళ్ళు, మీరే కదా దాంట్లో కూడా ఉండేది. హీరోలు ఎవరైతే వచ్చారో వాళ్ళ తమ్ముళ్ళే, వాళ్ళ కొడుకులే, లేకపోతే వాళ్ళ మేనల్లు, వాళ్ళే హీరోలు, వాళ్ళే స్టూడియోలు, వాళ్ళే ఛాంబర్లో ఉంటారు, వాళ్ళే ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో ఉంటారు, వాళ్ళే థియేటర్లో, వాళ్ళే మంత్రులు, వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే ఎంపీలు, వాళ్ళే కేంద్ర మంత్రులు. ఇంక బయట వాళ్ళు ఎవరు ఉండరు? ప్రభుత్వాల దగ్గరికి వెళ్తే పెంచుకోమని, రేట్లు పెంచుకోమని చెబుతారు. ఇప్పుడు వీళ్ళు తీసే సినిమాలు సుబ్బారావు గారు అసలు అన్ప్రొడక్టివ్ సినిమాలు చేసేయను నేను. బడ్జెట్ అంతా ఇంత అని చెప్పి హైప్ చేస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి వీళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు చూపించి సినిమా నిర్మాణంకి ట్యాక్స్లు కట్టారు? బయట మీడియాలో వస్తుంది కదా, హైప్ క్రియేట్
ఇండియాలో రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు కలెక్షన్స్ వచ్చినాయని చెప్తున్నారు.
టీ టీవీల్లోను వీటిలోను ఈ కిరాయి మీడియాలో కిరాయి మీడియాలో ఇవన్నీ ప్రచారం కదా. మరి నిజం ఇదంతా మిస్లీడ్ చేయటమే సమాజాన్ని, వార్తా సంస్థలు ఈ ఆధారం లేకుండా గాలి వార్తలతో దాని మూలన వాళ్ళ ఇమేజ్ పెంచుకుంటున్నారా? లేని ఇమేజ్ని పెంచుకుంటున్నారా? ఉన్న ఇమేజ్ అయితే నిజంగా వాళ్ళు స్టూ ఇన్కమ్ ట్యాక్స్ చూపించారా? ట్యాక్స్లు ఎంత కడుతున్నారు ఏంటో దాని మీద నిర్మాణంకి పది కోట్లు వంద కోట్లు అయితే చూపించాలి. ఇన్కమ్ ట్యాక్స్ సోర్స్ కూడా చూపించాలిగా.
అవును,
ఇదిగో పలానా నా సోర్స్ ఇంత నా ఇంత పెట్టాను, బయట అప్పు ఎంత తెచ్చాను, బ్యాంక్ లోన్ ఇంత తీసుకొచ్చానని చెప్పాలిగా. వెయ్యి ఐదు వందల కోట్లు పెట్టి సినిమా తీశానంటే నువ్వు ఐదు వందల కోట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు చూపించు. ఇన్కమ్ ట్యాక్స్ ముందు పెట్టి పలానా సుబ్బారావు గారి దగ్గర నుంచి నేను పది కోట్లు తీసుకొచ్చానని సుబ్బారావు గారు నువ్వు ఎట్లా తీసుకొచ్చావని మిమ్మల్ని అడుగుతారుగా, మీరు ట్యాక్స్ కట్టిన డబ్బా మీరు దొంగ డబ్బా అని. ఇవాళ సినిమా ఇండస్ట్రీలో ప్రవహిస్తుందంతా కూడా సినిమా రాజకీయ నాయకులు దోసుకున్న దొంగ డబ్బును, ఈ గంజాయి డ్రగ్స్ పెడ్లర్స్ దొంగ గోవా నుంచి తీసుకొచ్చి హైదరాబాద్లో ఇక్కడ అమ్ముతున్న డ్రగ్స్ మూలాన వచ్చే నల్ల డబ్బు, రియల్ ఎస్టేట్ మాఫియా డబ్బులు ఏగా మీ నిర్మాతలుగా పడతా చలామణి అవుతున్న వాళ్ళందరూ.
చాలా ఈజీగా బ్లాక్ అండ్ వైట్ చేసుకోవచ్చు అంటారు, నిజమేనా సినిమాలో?
ఏం చచ్చిందో నాకు అంత డీప్ తెలియదు, అటువంటి దౌర్భాగ్యమైన అవసరాలు కూడా మనకు రాలేదు ఇప్పుడు. బ్లాకులు వైట్లు శతకోటి దరిద్రాలకు అంతకోటి ఉపయోగాలని చెప్పి వీళ్ళు మాట్లాడితే ఒకటి రెండు కాదు సుబ్బారావు గారు. ఇవాళ మీరు అన్నారే బ్లాక్ వైట్ ఇదంతా అని, వీళ్ళు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటారు కదా, చెప్తున్నారు కదా ఇంత అంత అని చెప్పి రెమ్యూనరేషన్.
అవును,
వీళ్ళకి ఏం పోయే కాలం వచ్చిందండి, ఉండటానికి ఇల్లు ఉంది, చక్కగా గౌరవం ఉంది కదా. కూల్ డ్రింకులు ఆ ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసి కూల్ డ్రింకులు, వనస్పతి ఆయిల్స్, లేకపోతే రియల్ ఎస్టేట్ మోసం చేసే రియల్ ఎస్టేట్ కంపెనీలు, పాలు అన్నీ వీళ్ళేనండి. బంగారం కుదవబెట్టడం, బంగారు నగలు అక్కడ కొనండి ఇక్కడ కుదవబెట్టండి అని చెప్పి వీటికి వీళ్ళు చేయాలండి. అటు బెట్టింగ్ యాప్లు వీళ్ళు అడ్వర్టైజ్మెంట్లు చేయొచ్చండి, నైతికత ఉందండి వీళ్ళకి?
బెట్టింగ్ యాప్లు
వీళ్ళు సిగ్గుశారం ఉందండి అసలు? మనం చేయకూడదు, మన మూలాన సమాజం ప్రభావితం అవుతుంది, మనం కట్టడిలో ఉండాలి, లక్ష్మణ్ రేఖ దాటకూడదు అని ఇంగిత జ్ఞానం వీళ్ళకి ఉండాలిగా ఈ సినిమా హీరోలు అని చెప్పుకునే
నిన్న మొన్న విచారణకు కూడా హాజరయ్యారు కొంతమంది.
సిగ్గాశారం దేనికైనా హాజరవుతారు. ఇంకోటి, ఇప్పుడు ఐదు వందల కోట్లు పెట్టి సినిమా తీసామని చెప్పుకుంటున్నారు, వెయ్యి కోట్లు పెట్టి pan India pan world cinema తీసామని చెబుతున్నారు కదా.
అవును
ప్రభుత్వాలు కూడా, నేను అంటాను ప్రభుత్వాలు కూడా సిగ్గులేని ప్రభుత్వాలు ఏమో అని అనాలు అనిపిస్తుంది, కానీ ప్రభుత్వాలు అంటే మనమే కదా, కాబట్టి ఆ మాట అనలేము.
అవును,
పాలకులను అంటే బాగోదని ఊరుకుంటాం, కానీ కామన్ సెన్స్ అనేది ప్రభుత్వానికి ఇంగిత జ్ఞానం ఉండాలిగా పాలకులకి. ఇవాళ ఐదు వందల కోట్లు పెట్టి సినిమా తీశాడండి మన తెలుగాడి, బాగానే ఉందండి, మంచి శభాష్ అని అంటా ఉండి హాలీవుడ్ రేంజ్లో తీసావని. నువ్వు బాంబేలో సినిమా ఏ టికెట్కి రిలీజ్ చేస్తున్నావు? కన్నడలో బెంగళూరులో వేసే టికెట్కి, థియేటర్లో ఏ టికెట్ రేటుకి నువ్వు రిలీజ్ చేస్తున్నావు? అంతే కదా. మద్రాసులో పాన్ వరల్డ్ పాన్ ఇండియా అంటే నువ్వు అక్రాస్ the ఒకటే రేటు కదా.
కామన్గా ఉన్నది
నువ్వు జలగలాగా పడిపోయి, జలగల్లాగా దొంగల్లాగా, బందిపోటు దొంగల్లాగా పడిపోయి ఇక్కడ ప్రభుత్వాలని మచ్చిక చేసుకుని ఇక్కడ నువ్వు స్పెషల్ జీవోలు తెచ్చుకుని వంద రూపాయలు వెయ్యి రూపాయలు మేము అమ్మేసుకుంటాం, మూడు వేల రూపాయలు అమ్మేసుకుంటాం అని చెప్పి తీసుకుని తెలుగు వాళ్ళని నువ్వు ఎట్ట దోసుకుంటావు?
బెనిఫిట్ షోలు.
బెనిఫిట్ వాళ్ళని నువ్వు ఎట్ట తీసుకుంటావు? అసలు నీకు ఇంగిత జ్ఞానం నీకుంది? ఇచ్చేమన్నా ప్రభుత్వాలకు సిగ్గుశరం ఉందా?